ఫస్ట్ టైం చర్చికి రావటం సార్.
లాస్ట్ వీక్ ఈయన తీసుకొచ్చారండి, ఈయన ఫ్రెండ్ ఫస్ట్ టైం అన్యులు, ప్రభు తెలియదు. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఖరీదైన గోల్డ్ పోయింది వాళ్ళ ఇంట్లో. ప్రేయర్ చేసి దేవుడు ఇస్తాడని చెప్పాను. అద్భుతంగా ఈ వారం రికవరీ అయిపోయిందంట. ఆయన వచ్చి వాళ్ళు టెన్ థౌజండ్ స్పాన్సర్ చేసి సువార్తకై సహకరిస్తున్నారు. Praise the Lord. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉంది సార్. ఎంతో మానసికంగా చాలా ఇబ్బంది పడి ఉన్నాను. మా ఫ్రెండ్ వరప్రసాద్ మీ దగ్గర తీసుకొచ్చిన తర్వాత పోలీసులు కూడా కనిపెట్టలేని విషయాన్ని ఒక్క రాత్రితో మొత్తం కావాల్సిన ఎవిడెన్స్ అని దొరికినాయి. దొంగ కూడా దొరికారు. మొత్తం అమౌంట్ అంతా రికవరీ అయిందండి.
వావ్, ప్రైజ్ the lord. అన్యులకే ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి, నీకెందుకు జరగవు? ఎంతోమంది వచ్చి కృతజ్ఞతకు వచ్చి విత్తనం విత్తున్నారు, పంటను కోసుకున్నారు. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్. ఈ తమ్ముడైతే లాట్ ఆఫ్ మెరాకల్ చూసాడు, ఒకటి రెండు కాదు వందల్లో. ఇంకా దేవుడు నేను బ్లెస్ చేసి కృపనిచ్చును గాక. ఆమెన్. ఈరోజు నువ్వు కూడా సీట్ ప్లాన్ చేసి
లాస్ట్ టైం నా జరిగిన మెరాకిల్ చూసి మా ఫ్రెండ్ వచ్చారనమాట. మన దేవుడి మీద నమ్మకంతో వచ్చారు. నేను ఇట్లా బిజినెస్లోనే ఇంత ప్రాపర్టీ సంపాదించుకున్నాడని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఫ్రెండ్ నేను బ్లెస్ అవ్వడం చూసి చెప్పాను మా ఫ్రెండ్ గారు, నేను నమ్మకమైన దేవుడు ఉన్నాడు మనకి, నువ్వు రా, నీకెందుకు, నేను అయ్యగారు ఉన్నారు మనకి, ఐజాక్ పాస్టర్ గారు మంచిగా మనకి ప్రేయర్ చేస్తారు, మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి, అమ్మాయి ఆన్ సైట్ ఆఫర్ కూడా వస్తుంది అది అని చెప్తే ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా జరుగుతుంది సార్ తనకి, తనకు కూడా రావాలని సార్.
ఆమెన్.